లేదు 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 లేదు, మా ఇంటి పక్కలోళ్ళు ఏదో మాయ చేసిర్రు, గందుకనే ఈ మాయ నాకు కళ్ళ ముందర కనబడుతున్నది. ఏమో చేసిర్రు మొత్తం మీద ఏదో వేద మంత్రాలతోటి, మరి ఏం మంత్రాలు చదివిర్రో ఏం కథో కానీ మా ఇంటి మీద ఇల్లు, మా ఇంటి మీద నీళ్లు పడకుండా చేసిర్రు, మా ఇంటి మీద వాన పడకుండా చేసిర్రు, మా ఇంటి మీద వాన దేవుని కురవకుండా చేసిర్రు. మరి మీ ఇంటి మీద వాన కురుసుడేంది, మా ఇంటి మీద వాన కురవకపోవడం ఏంది? ఆహా, ఏదో మొత్తానికి ఏదో తాయెత్తు మహిమ, లేకపోతే మంత్రాల మహిమ, ఏదో స్వామి మహిమ, మొత్తానికైతే మాకు ఏదో మాయ జరుగుతుంది. ఒకే కాలనీలా ఒకే బజారుకు మీ ఇంటి మీద వాన కురుసుడేంది, మా ఇంటి మీద వాన పడకపోవడేంది అని ఈ రకంగా వాయ ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే కాడికి వచ్చింది కథ. ఇక వెనకటికి ఈ రకంగా కాకులు పెళ్లి చేసుకుంటే ఓ దిక్కు వాన ఓ దిక్కు ఎండ అంటారు. కానీ ఇప్పుడు ఆఖరికి వస్తున్న కాల పట్నం జనాలు ఏది పట్టించుకోక లేదు లేదు ఏదో మాయ జరుగుతుంది అనే కాడికి వచ్చిందిలా పట్నంలో వ్యవహారము. ఈ వానదేవుడు చల్లగుండా ఎంత పని చేస్తుండో చూడు రే. ఒక ఇంట్లో ఏమో జాలి, ఒక ఇల్లు ఏమో పగ. అబ్బా.